జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకొని వాళ్ళు బీజేపీ కలిసి వస్తుందని చెప్పి ఎదురు చూసుకుంటూ ఉన్నారు. బీజేపీ కలిసి వచ్చే ఆ పరిణామాలు కనిపించకపోయేసరికి బహిరంగంగా అక్కడ పొత్తులు ప్రకటించారు. మరోవైపు బీజేపీ ఏపీలో కలిసి వస్తుందనే ఆశతో పవన్ కళ్యాణ్ తెలంగాణలో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. అయినా కూడా వాళ్ళకేమీ అంత పాజిటివ్ సంకేతాలు అయితే కనిపించలేదు. ఈ క్రమంలో ఈరోజు ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వచ్చి సుదీర్ఘంగా మూడు గంటల సేపు పైగా చర్చించారు. ఏమేమి అంశాలు చర్చించుకున్నారో ఏమో చూడాలి. అండ్ ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఇండియా కూటమి, ఇండియా కూటమిలో ఉన్న పార్టీల వైపు పాజిటివ్గా ఉన్నారు అని చెప్పి నేషనల్ వైడ్ ఉన్నటువంటి ఆ చర్చ అయితే జరుగుతుంది. మామూలు ఓపెన్ ఓపెన్ సీక్రెటేగా ఇండియా కూటమిలో ఉన్న పార్టీలతో ప్రశాంత్ కిషోర్ క్లోజ్గా సన్నిహితంగా ఉన్నారు అని. ఈ క్రమంలో ఆ ప్రశాంత్ కిషోర్ వచ్చి చంద్రబాబు నాయుడు గారితో సుదీర్ఘంగా చర్చలు జరిపారు. అలా చర్చలు జరిపే క్రమంలోనే సిపిఐ నారాయణ గారు కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. టీడీపీని మేము కాంగ్రెస్ ఉన్నటువంటి ఎన్డీఏ అంటే ఎన్డీఏ కూటమిలోకి ఆహ్వానిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తే, జనసేన కూడా కలిసి వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం సాధ్యమవుతుంది. కాంగ్రెస్ను కమ్యూనిస్టులను కలుపుకొని పోకుండా జగన్మోహన్ రెడ్డిని ఓడించడం చంద్రబాబు పవన్ కళ్యాణ్ వల్ల కానే కాదు. బీజేపీ ముద్ర ఉన్నటువంటి బీజేపీ ప్రాపకం కోసం ఎగబడుతున్న ఈ పార్టీలను జనం నమ్మరు. బీజేపీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మరు. కాబట్టి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసినా కూడా జగన్ను ఓడించలేరు. అందుకని రండి, మేము మీరు కాంగ్రెస్ అందరం చేతులు కలుపుతాం, జగన్మోహన్ రెడ్డిని ఓడిద్దామని చెప్పి ఆయన అయితే చంద్రబాబు నాయుడు గారిని ఇన్వైట్ చేశారు. ఒక పక్క ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుతో చర్చలు జరుపుతూ ఉన్నారు, బయటేమో నారాయణ ఈ కమెంట్ చేశారు. మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నిజంగానే ఎక్కడికి వెళ్ళి ఏ టర్న్ తీసుకుంటాయో తెలియడం లేదు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్ అబ్బా, అటువైపు జగన్మోహన్ రెడ్డి గారేమో ఒకరున్నారు, యుద్ధానికి సిద్ధమై రెడీగా అస్త్రాలు పెట్టుకొని ఉన్నారు. ఆయన్ని ఓడించాలి అని వీళ్ళకు వ్యూహాలు తెలియక, ఒకరిద్దరు పార్టీలు సరిపోక వీళ్ళు నానా కష్టాలు పాపం. అంటే అసలు ఏమంటారు, జుట్టు పీక్కునే పరిస్థితి అయింది వీళ్ళకు ఆయన ఓడించడం ఎలా అనే దాని మీద. ఫైనల్గా ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తాయో ఈ పార్టీలన్నీ, ఏ కూటమి ఎవరు ఏ కూటమిలు కట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొంటారో తెలియదు. కానీ మొత్తం వీళ్ళకంతా ఇంత తికమక సంసారం అయిపోయింది.